Quthbullapur నూట ముప్పై ఒకటో డివిజన్ bjp అధ్యక్షులు కట్టా కుమార్ ఆధ్వర్యంలో పద్మానగర్ ఫేజ్ టూలో భారతరత్న మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వందవ జయంతి సందర్భంగా నిర్వహించిన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిరివర్ధన్ రెడ్డి హాజరై వాజ్పేయి దేశ సేవను స్మరించారు. ఈ సందర్భంగా bjp నాయకులు, కార్యకర్తలు మరియు బిఎంఎస్ యూనియన్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దేశం కోసం జీవితాన్ని అంకితం చేసిన మహానాయకుడికి ఘన నివాళులు. వాజ్పేయి గారి ఆలోచనలు, ఆదర్శాలు నేటికీ మనకు మార్గదర్శకం.
భారత్ మాతాకి జై. bjp జై bjp. భారతరత్న అటల్ బిహారీ గారి ఆశయాలు, భారతరత్న అటల్ బిహారీ గారి ఆశయాలు, భారతరత్న అటల్ బిహారీ గారి శత జయంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ డివిజన్ తమ్ముడు కట్టకుమార్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి మాజీ డివిజన్ అధ్యక్షుడు రాజేశ్వరాచారి, సీనియర్ నాయకులు లక్ష్మణ్ గారు మరియు చారి గారు, మహిళా నాయకురాలు, తర్వాత దయాకర్ గారు యువమోర్చా నాయకులు, మిగతా సీనియర్ నాయకులకు పేరు పేరున ప్రధాన కార్యదర్శులు కృష్ణయ్య గారు, యాదయ్య గారు, మిగతా అందరికీ కూడా పేరు పేరున సుజాత గారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, వారు వంద సంవత్సరాలు శత జయంతి జరుపుకుంటున్నాం. అదే వంద సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ శత జయంతి జరుపుకుంటున్నాం. అదేవిధంగా వందే మాతరం పుట్టి నూట యాభై సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి జరుపుకుంటున్నాం. అంటే మహా మన్ మహా ఏదైతే ఋషులు అనుకోండి, మహామనులు అనుకోండి, ఈ దేశం గురించి తపించే వాళ్ళందరూ జయంతులు మనం జరుపుకుంటున్నామంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళు సజీవంగా మన హృదయంలో ఉన్నారు. వారిని గుర్తుపెట్టుకుంటున్నాం, వారి పరిపాలనను గుర్తుపెట్టుకుంటున్నాం, వారి గురించి ఆలోచన చేస్తున్నాం అంటే వారి యొక్క త్యాగాన్ని మనం రాబో రోజులకు అందించే విధంగా మన ప్రవర్తన ఉండాలనేది మన సంకల్పం తీసుకోవాల్సిన అవసరం. శివాజీ మూడు వందల యాభై సంవత్సరాల కిందట పరిపాలించి చనిపోయాడు. ఇవాళటికి మనం శివాజీ యొక్క స్ఫూర్తిని పొందుతాం. ఎందుకంటే వారి యొక్క త్యాగం, వారి యొక్క ధర్మం కోసం, దేశం కోసం, హిందుత్వం కోసం ఆయన పోరాడిన పటిమ మనందరినీ కదిలిస్తుంది. కాబట్టి వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు రోజు జన్మించి ఇవాళటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనం యొక్క వంద సంవత్సరాల బర్త్డే చేసుకుంటున్నాం. ఒకటి కార్యకర్తగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు కార్యకర్త అనేది నిరాడంబరత, నిబద్ధత.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పద్మనాభ ఫేజ్ టూలో ఇవాళ అటల్ బిహారీ గారి శత దినోత్సవం, ఆయన జయంతి, వందవ జయంతి సందర్భంగా ఇవాళ ఇక్కడికి వచ్చిన మా యొక్క bjp కుటుంబ సభ్యులందరికీ, మా బిఎంఎస్ అన్నదమ్ములందరికీ, అలానే ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా జిల్లా జనరల్ సెక్రటరీ గిరివర్ధన్ రెడ్డి గారికి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా.
అన్నా హలో, ఏడానా?
మరి ఇవాళ ఈ యొక్క అటల్ బిహారీ గారి వాజ్పేయి సందర్భంగా మా డివిజన్లో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా పై స్థాయి నాయకులు, డివిజన్ పై స్థాయి నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు సంతోషపడుతున్నా.
ఎక్కడున్నావు అన్న? అన్నా, తెలియదు.
మరి వాళ్ళు కూడా అటల్ బిహారీ గారి గురించి రెండు మాటలు మాట్లాడాల్సి కోరుకుంటూ లక్ష్మణ్ గారు మాట్లాడాల్సి.
నేను ప్రోగ్రాంలో ఉన్నా, ప్రోగ్రాంలో ఉన్నా. ఆడున్నావు? వీడియో తీస్తున్నా, వీడియో ఫోన్ చేస్తాను.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.